మా ప్రభుత్వ పనితీరే కొలమానం, పాలన చూసి ఓటేయాలని ప్రజలను కోరుతాం. పార్లమెంట్ ఎన్నికలను ఇక్కడ రెఫరెండంగానే భావిస్తాం. లోక్సభ ఎన్నికల్లో భారాస భాజపా కుమ్మక్కు. రాష్ట్ర అభివృద్ధిపై ప్రధానికి చెప్పడం సీఎంగా నా బాధ్యత. మీడియాతో ఇష్టాగోష్ఠిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సో మీరు చూసుకున్నట్లయితే మా ప్రభుత్వం పారదర్శకత పాలన అందిస్తుంది. మేము ప్రతి ఒక్కరికి సమస్యను అర్థం చేసుకొని పరిష్కరిస్తున్నాం. మేము అధికారం చేపట్టినప్పటి నుంచి కూడా పార్లమెంటు ఎన్నికల పోలింగ్ తేదీ నాటికి మా ప్రభుత్వం చేసి పాలన పాలనను కొలమానంగా తీసుకొని పెట్టుకొని ఓటు వేయాలని కోరతాం. ప్రభుత్వ లోక్సభ ఎన్నికల్లో Telangana పద్నాలుగు స్థానాలను గెలవటమే లక్ష్యంగా పెట్టుకున్నాం అన్నమాట అని సీఎం రేవంత్ రెడ్డి అయితే అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో భాజపా పాలసీలు అక్కడ అవగాహనతో కలిసి పోటీ చే చేస్తున్నారని అంటే చేస్తున్నాడానికి ఇప్పటి వరకు కూడా ఆ పార్టీలు ప్రకటించిన అభ్యర్థులు నియోజకవర్గాలే పరిశీలిసి తెలుస్తున్నారు. సో ఈ విధంగా ఏం చెప్తున్నారంటే మేము చేసే పాలన బట్టి మాకు ఓట్లు అయితే వేయండి అని చెప్పేసి ఈయన ఎన్నికల శంఖారావం అయితే పూరించబోతున్నారు. Telangana ప్రజలందరూ కూడా కోరుతున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.